Cotton sarees ఇంకా చాలా ఉన్నాయి, రెండు వీడియోల్లో చూపిస్తానండి. ఇవి ఈ వీడియోలో చూసేద్దాం. 300 below to 1200 below sarees అనుకోండి, అంతే అండి. ఈ బడ్జెట్లో ఉన్న శారీస్ చాలా కాస్ట్లీ శారీస్ లాగా కూడా ఉన్నాయండి. చాలా బాగున్నాయి, చాలా క్లాస్గా ఉన్నాయి. ఇది 300 బిలో శారీ. ఇది కాటన్ శారీనే అండి, లెనిన్ కాటన్ శారీ. చిన్న పళ్ళు ఇచ్చారు, ఇలా షార్ట్ బార్డర్ వచ్చింది. బ్లూ కలర్ క్రీమ్ కలర్లో ఉంది శారీ మొత్తం. Light peach colour, peach cream colour. Border మాత్రం ఇలా జెరీ బార్డరే వీవింగ్ వచ్చింది. మధ్యలో మాత్రం శారీ మొత్తం ప్రింట్. శారీ అంతా వచ్చేసింది. శారీ చాలా సాఫ్ట్గానే ఉంది, హైట్ కూడా బాగానే ఉంది. బ్లౌజ్ పీస్ కూడా బాగానే ఉందండి. ఇట్లా ప్రింటర్లో ఇచ్చారు, చాలా బాగుంది, చాలా నైస్గా ఉంది. తక్కువ ప్రైస్లో ఉంది. ఇప్పుడు ఎవరైనా సమ్మక్కలు మొక్కే వాళ్ళు కూడా తీసుకోవచ్చు. కంఫర్ట్గా కూడా ఉంటుంది ఈ శారీస్. హైట్ ఇంతవరకు ఉందండి శారీ. హైట్గా ఉన్న వాళ్ళకు కూడా వస్తుంది. లెంత్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ శారీ మంచి కలంకారీ ప్యూర్ కాటన్ శారీ. ఈ శారీ అన్ని శారీలో నా ఫేవరెట్ శారీ, చాలా బాగుంది. ఈ శారీకి కొంచెం కాస్ట్ ఎక్కువనే. ఇందులో 2000 వరకు కూడా ఉన్నాయండి, 25 వరకు కూడా. వాటి లింక్స్ కూడా ఇస్తాను. శారీ కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంది, ఆ క్వాలిటీ కూడా అంతే బాగుంది. శారీ పళ్ళు మెరూన్ రెడ్ కలర్లో వచ్చింది. శారీ మొత్తం లైట్ గ్రీన్ కలర్లో ఉంది, పెసరా గ్రీన్ కలర్, ఎలిఫెంట్ డిజైన్తో ఇలా ఉందండి. మధ్యలో ఫ్లవర్ బుటీస్ చాలా బాగున్నాయి. శారీ మొత్తం సేమ్ వచ్చింది. బ్లౌజ్ పీస్ ఇలా మెరూన్ రెడ్లో వచ్చింది, ప్రింటెడ్, చాలా బాగుంది. క్వాలిటీ మాత్రం సూపర్ ఆసమ్ ఉంది అసలు. ప్రైస్ కూడా సైడ్కి మెన్షన్ చేస్తాను, లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. శారీ క్లాత్ చాలా బాగుంది, హైట్ కూడా బాగుందండి.
హైట్గా ఉన్న వాళ్ళకు కూడా వచ్చేస్తుంది. ఈ శారీ షిబోరి ప్రింట్తో వచ్చింది. ఇలా బ్లౌజ్ పీస్ సపరేట్ ఇచ్చారు. యాష్ కలర్లో వచ్చింది. 80-90 సెంటీమీటర్ ఉంటుందేమో. ఇట్లా స్ట్రైట్ లైన్స్ వచ్చిందండి బ్లౌజ్లో, బాగుంది. ఇది పింక్ కలర్, సిమెంట్ కలర్, అదే డార్క్ యాష్ కలర్లో ఉంది శారీ. చాలా బాగుంది ఇది కూడా. ఇది బాగా హైట్ ఏం లేదండి, నా హైట్ వాళ్ళకు వచ్చేస్తుంది. శారీ మొత్తం సేమ్ ఇదే ప్రింట్ వచ్చింది. సేమ్ ఇది సేమ్ ఇలా నచ్చింది. ఎక్కడ కూడా వేరే ఏ ప్లేన్ పార్ట్ లేదు. బాగుంది. పళ్ళు పార్ట్ ఇది పింక్ కలర్, మెరూన్ కలర్, ఇట్లా యాష్ కలర్ లైన్స్తో వచ్చింది. బాగుంది శారీ. సాఫ్ట్ కాటనే. ఒకసారి ఉతికారేస్తే మెత్తగా అయిపోతుంది. ఇది గంజి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది ఇంకో శారీ, చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది ఈ శారీ కూడా. మంచిగా క్లాస్గా ఉంటాయండి ఈరోజు కలెక్షన్ మొత్తం చాలా క్లాస్గా ఉంటుంది. బ్లౌజ్ పీస్ స్కై బ్లూ కలర్లో ఉంది, చాలా బాగుంది.
కాంబినేషన్
స్కై బ్లూకి యాష్ కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంది. ఈ శారీస్ అన్నీ 600 ఆ రేంజ్లో ఉంటాయండి శారీస్ అన్నీ కూడా. హైట్ ఉన్న వాళ్ళకి ఏం రాదు, 5 హైట్, నా హైట్ ఉన్న వాళ్ళకి వచ్చేస్తుంది అంతే. కానీ చాలా బాగుంది శారీ. ఇట్లా షిబోరి ప్రింట్తో వచ్చింది శారీ మొత్తం. పైన కింద షార్ట్ బార్డర్ సైడ్ కూడా సేమ్ శారీ మొత్తం సేమ్ అండి. బాగుంది, చాలా బాగున్నాయి ఈ శారీస్ అన్నీ కూడా. ఈ శారీ కూడా ash colour, light sky blue colour. ఇందాక చూపించింది డార్క్ స్కై బ్లూ కలర్, ఇది యాష్ కలర్లోనే లైట్. ఇది కూడా షిబోరి ప్రింట్ శారీనే. ఇలా బ్లౌజ్ పీస్ వచ్చింది. బ్యాక్ సైడ్ ఇది, ఇది ఫ్రంట్ సైడ్. ప్యూర్ కాటన్లోనే వచ్చింది ఇది కూడా.
శారీలోని పళ్ళు, శారీ హైట్ నా హైట్ వాళ్ళకి వచ్చేస్తుంది అంతే. ఈ శారీ కూడా బాగా హైట్ ఏం రాలే, కొంచెం ఇందాక దానికన్నా కొంచెం బెటర్, కానీ హైట్ ఎక్కువ రాలేదండి. పైన కింద ఇలా షార్ట్ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం ఇట్లా వైట్ స్కై బ్లూ కలర్తో ప్రింటెడ్ ఇచ్చారండి, లీఫ్ డిజైన్. కానీ ప్యూర్ కాటన్, ప్యూర్ అంటే ప్యూర్ కాటన్, చాలా బాగుంది, స్మూత్గా ఉంది. ఒక్కటి కూడా ఇట్లా రఫ్ కాటన్ లాగా లేదు, చాలా బాగుంది. కానీ మంచిగా స్టిఫ్గా ఉంటాయి, గంజి వేస్తే డైలీ వేర్ కట్టుకున్నా కూడా సాఫ్ట్గా ఉంటాయి, డైలీ వాషబుల్. చాలా బాగుంది క్లాత్ మాత్రం, చాలా అంటే చాలా బాగుంది. ఇది స్టిఫ్ కాటన్ శారీ, గంజి వేసినట్టుగా కనిపిస్తుంది శారీ. ఇది కూడా షిబోరి ప్రింటెడ్ శారీనే, కానీ జెరీ బార్డర్ వచ్చిందండి, ఇలా స్మాల్ జెరీ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ పీస్ మెరూన్ కలర్లో ఇచ్చారు. 1 మీటర్ ఇచ్చారనుకుంటా, 80 90 ఉంటుందో 1 మీటర్ ఉంటుందో తెలియదండి నాకు, 90 సెంటీమీటర్ ఉంటుంది కావచ్చు. ఈ కాటన్ శారీస్కి ఏదైనా మనం వేరే కలంకారీ కానీ బనారస్ బ్లౌజెస్ కానీ తీసుకుంటే బాగుంటుందండి. బ్లౌజ్ పళ్ళు ఇలా అడ్డం లైన్స్ ఇలా చాలా బాగున్నాయి. గోల్డెన్ జెరీ లైన్స్ ఇవి, ప్రింట్ కాదు, గోల్డెన్ జెరీ లైన్స్. శారీ మొత్తం వచ్చిందండి ఇలానే same. Sari height light green colour, ash colour ఇట్లా మిక్స్డ్ ఉందండి. నేవీ బ్లూలో మంచి మెరూన్ రెడ్ బార్డర్లో. ఈ శారీ స్టిఫ్గా ఉంది, ఒకటి రెండు సార్లు ఉతికేస్తే మెత్తగా అయిపోద్ది. ఇలా ఉంది శారీ, బాగుంది, చాలా బాగుంది. అన్ని శారీస్ చాలా బాగున్నాయి. ఇది టోటల్ ఇలానే వస్తుందండి, ఫ్లోరల్ ప్రింట్తోని, వైట్ ఫ్లోరల్ ప్రింట్. శారీ మొత్తం ఇలానే వస్తుంది. ఇది ఇంతవరకు ఉందండి హైట్. ఇది కొంచెం పర్లేదు ఆ శారీస్ కన్నా. ఆ 2 శారీస్ మాత్రం హైట్ తక్కువ వచ్చాయి. బాగుంది.
శారీ మొత్తం సేమ్, ఎక్కడ ఏది చేంజ్ లేదు, బాగుంది. ఇట్లా వైట్ కలర్ స్ట్రైట్ లైన్స్తో వచ్చింది. ప్యూర్ కాటన్ అండి ఇది, చాలా లైట్ వెయిట్ కాటన్. బాగుంది, చాలా బాగుంది క్లాత్ కూడా. ఎంత లైట్ వెయిట్గా ఉందో శారీ అసలు. పళ్ళుకి శారీకి ఏం చేంజ్ లేదు, సేమ్ ఉంటుంది. శారీ వేసుకుంటే ఇలా ఉంది. ఈ శారీ ఇలాంటిది మొన్న ఒకటి సైకిల్ శారీ చూపించారు కదా, అది థ్రెడ్ వీవింగ్తో వచ్చింది ఖాదీ కాటన్లో. ఇది మల్మల్ కాటన్లో వచ్చిన శారీ. ఇది కూడా సైకిల్లో వచ్చినాయి. White colour cycles, green colour cycles చాలా బాగున్నాయి. ఇది డార్క్ పెసరా గ్రీన్ కలర్. బ్లౌజ్ పీస్ ఇలా ఇచ్చారు జిగ్జాగ్ మోడల్లో. శారీ మొత్తం సేమ్ ఇలానే వచ్చింది. పైన కింద ఇలా లైన్స్ వచ్చాయండి నాలుగు. పైన బార్డర్ ఇది సేమ్, కిందికి కూడా సేమ్ ఇలానే ఇచ్చారు. శారీ చాలా సాఫ్ట్గా ఉందండి. ఈ శారీ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది. 600 650 ఆ రేంజ్లోనే ఉంటుంది శారీ. ఇవి కొంచెం ఎక్కువ ప్రైస్లో ఉన్న శారీస్ అండి, అంటే క్వాలిటీ కూడా అంతే బాగున్నాయి. ఇది పళ్ళు. శారీ బాగుందండి, చాలా బాగుంది, చాలా క్లాస్గా ఉంది. ట్రాన్స్పరెంట్గా లేదు ఎక్కువగా, కానీ బాగుంది క్లాత్ కూడా చాలా.